అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం, ఇజ్రాయిల్ వేరు అమెరికా వేరు కాదు, ఇజ్రాయిల్ కోసం అమెరికా ఎంతకైనా తెగిస్తుంది, ఏదైనా చేస్తుంది అని. ఇజ్రాయిల్ని ఇరాన్ ధాటిగా కొడుతూ ఉంది అని వార్తలు రాగానే అమెరికాను అంతా నిందించడం ప్రారంభించారు. అందుకే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump కూడా అమెరికా ఇరాన్ పైన దాడులు చేయడానికి సంబంధించిన నిర్ణయాన్ని రెండు వారాల్లో చెబుతాను అని అందరినీ డైలమాలో పడేశాడు. కానీ ఇదంతా ఇరాన్ని ఇంకా ప్రపంచాన్ని ఇల్యూజన్లో ముంచేయడానికి అతను చేసినట్టుగా ఇప్పుడు అర్థమవుతోంది. రెండు వారాల దాకా మేము ఇరాన్ పైన దాడులు చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాం, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాం అని చెప్పి సడన్గా చెప్పిన మూడవ రోజే ఇరాన్ అణ్వాయుధ స్థావరాలపైన బీ టూ స్టెల్త్ బాంబర్స్తో జీబీయూ ఫిఫ్టీ సెవెన్ మోప్ బాంబ్స్ని ప్రయోగించడానికి ఆదేశించాడు. ఈ వీడియోలో trump ఎలా ఇంత సడన్గా నిర్ణయం తీసుకున్నాడు, ఎప్పుడు ఇరాన్ అణ్వాయుధాలపైన ఈ దాడి జరిగింది, దీనివల్ల ఇరాన్కి ఏమాత్రం నష్టం జరిగింది, దీనిపైన ఇరాన్ స్పందన ఏమిటి, ఇది జరగడానికి ముందు పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్కి విందు ఎందుకు ఇచ్చినట్టు, ఈ విషయంలో మునీర్ ట్రంప్కు ఏమైనా సహకరించాడా, ఇరాన్కు వెన్నుపోటు పొడిచాడా అనే మొదలైన అనేక ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో ఉంటుంది. సో ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొదటి నుండి ఇజ్రాయిల్ అయినా అమెరికా అయినా ఇరాన్కి సంబంధించిన మూడు న్యూక్లియర్ సెంటర్స్ని గురించి క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. అవి ఏంటి అంటే ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్. ఒక రకంగా అమెరికా అమెరికా తరఫున అమెరికా అధ్యక్షుడు trump ఇరాన్ని నమ్మించి మోసం చేశారు. రెండు వారాల దాకా మేం మాట్లాడం అన్న మాటల్ని బాగా వైరల్ అయ్యేలా చేసి అకస్మాత్తుగా ఈ రోజు రాత్రి అంటే ఇరవై రెండు జూన్ ఉదయం ఒంటి గంట నుండి మూడు గంటల మధ్య ప్రాంతంలో అమెరికా తన రాకాసి బాంబర్స్ బీ టూ బాంబర్స్ని లేపింది. ఉదయం మూడు గంటల ప్రాంతంలో ఆరు భయంకరమైన పేలుళ్లు వినిపించాయట ఈ ఫోర్డో అనే ప్రాంతంలో. మొదట ఫోర్డో న్యూక్లియర్ సెంటర్ పైన ఐదు నుండి ఆరు జీబీయూ ఫిఫ్టీ సెవెన్ మాప్ బాంబ్స్ని బీ టూ బాంబర్స్ వదిలినట్టుగా, ఆ తర్వాత నటాంజ్, ఇస్ఫహాన్ సెంటర్స్ పైన ముప్పై తోమాక్ క్రూయిజ్ రాకెట్స్ని విడిచినట్టుగా తెలుస్తోంది. ఈ దాడుల తర్వాత తాము ఇరాన్కు చెందిన మూడు న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడి చేసినట్టుగా trump స్వయంగా ప్రకటించాడు. భారీ బాంబులు ఫోర్డోపై వేశాం, ఇరాన్ గగనతలం బయట నుండే ఈ దాడులు జరిపాం, మా విమానాలు ఈ అటాక్ తర్వాత సురక్షితంగా వెనక్కు వచ్చాయి, ఇప్పుడు శాంతి చర్చలు జరుపుకోవడానికి తగిన సమయం, అమెరికా యోధులకు అభినందనలు, ప్రపంచంలోని మరే మిలిటరీకి కూడా ఇది సాధ్యం కాదు అని ప్రకటించాడు. తర్వాత ఇంకా ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ప్రకారం ఫోర్డో సెంటర్ నాశనమైంది అంటూ ప్రకటించాడు. ఫోర్డో న్యూక్లియర్ సెంటర్లో తొంభై శాతం శుద్ధి చేసిన యురేనియం ఉంది, ఇది అణ్వాయుధాలను తయారు చేయడానికి చాలా దగ్గరగా ఉంది అన్న సమాచారం వల్ల ఇజ్రాయిల్ ఈ దాడులను ముందుగా ప్రారంభించింది. ఇప్పుడు అమెరికా ఈ సెంటర్ని బీ టూ బాంబర్స్తో జీబీయూ ఫిఫ్టీ సెవెన్ మోప్ బంకర్ బస్టర్స్తో పేల్చేసింది. ఈ అటాక్స్కి ముందు అమెరికా అధ్యక్షుడు రకరకాల విన్యాసాలు చేశాడు. రెండు వారాల దాకా మా నిర్ణయం చెప్పను అన్నాడు. ఈయన మాటల తర్వాత ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netenyahu trump మాటలకు ఫీల్ అయిపోయినట్టుగా నటిస్తూ అమెరికాతో మాకు అవసరమే లేదు, అమెరికాతో పని లేకుండానే మేమే ఇరాన్ అణుకేంద్రాలను ధ్వంసం చేయగలము అన్నాడు. దీనిపైన మళ్లీ trump అంత సీను వారికి లేదు, ఇజ్రాయెల్ ఒంటరిగా ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ని పేల్చలేదు, అంత సామర్థ్యం ఇజ్రాయెల్కు లేదు అని వెక్కిరించినట్టుగా కామెంట్ చేశాడు. ఇదంతా చూసేవారికి ట్రంప్కి పిచ్చి బాగా ముదిరిపోయింది, ఇజ్రాయెల్ని రెచ్చగొట్టి ఇరాన్ పైకి ఉసిరిగొల్పి ఇలా తప్పించుకుంటున్నాడు, ఇజ్రాయెల్ ఒంటరిగా ఇరాన్తో తలపడి సాధించగలదా? ఇంతకు క్రితం ఉక్రెయిన్ విషయంలో కూడా ఈయన ఇలాగే చేశాడు. అమెరికాను నమ్ముకుని టిల్లు జెలెన్స్కీ పుతిన్తో పెట్టుకున్నాడు. తీరా trump వచ్చి ఉక్రెయిన్కి షాకిచ్చి పుతిన్తోనే ఫ్రెండ్షిప్ అన్నాడు. ఈ ట్రంప్ను నమ్మడం కష్టం, ఇక ఇజ్రాయెల్ ఎలా ఇరాన్తో తలబడుతుంది అని అంతా అనుకున్నారు. ఇలాంటి ఒక ఇల్యూజన్లో అందరినీ ఉంచి సడన్గా ఈ ఉదయం బీ టూ బాంబర్స్ని ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ పైకి వదిలాడు. మరి వార్ స్ట్రాటజీలో ఇది ఒక పార్ట్ అన్నమాట. ఇంతకు ముందే కొన్ని వీడియోల్లో మనం కూడా చెప్పుకున్నాం, ఇరాన్పై దాడికి వీలుగా డియో గార్సియా అనే ఐలాండ్స్లోకి బీ టూ స్టెల్త్ బాంబర్స్ని డిప్లాయ్ చేసి పెట్టింది యుఎస్ అని. అలాగే బంకర్ బస్టర్స్, అత్యంత భయంకరమైన G B U fifty seven MAP bunker busters బాంబుల్ని కూడా అక్కడికి డిప్లాయ్ చేసి పెట్టింది అని, ఏ క్షణమైనా ఇవి గాలిలోకి లేచే అవకాశం ఉంది అని కూడా చెప్పుకున్నాం. మొన్ననే ఒక వీడియోలో చెప్పుకున్నాం. G B U fifty seven MAP bunker busters ముప్పై వేల కిలోల బరువు ఉంటాయి, ఇరవై పాయింట్ ఐదు అడుగుల పొడవు ఉంటాయి, రెండు వేల నాలుగు వందల కిలోల ఎక్స్ప్లోజివ్స్ని క్యారీ చేసుకు వెళ్ళగలుగుతాయి. రెండు వందల అడుగుల లోతు దాకా అది కాంక్రీట్ అయినా, స్టీల్ అండ్ కాంక్రీట్లతో కలిపి ఉన్నదైనా, గ్రానైట్ అయినా, గ్రానైట్ స్టోన్ అయినా, ఇలాంటి వాటి వేటి నుండి అయినా డ్రిల్లు చేసుకుని లోనికి వెళ్ళగలుగుతుంది. వీటికి జీపీఎస్ గైడెడ్ కూడా ఉంటుంది. ఈ బాంబ్స్ని క్యారీ చేసుకు వెళ్లే ఎయిర్ క్రాఫ్ట్ కూడా చాలా స్పెషల్. వీటిని బీ టూ స్టెల్త్ బాంబర్స్ అంటారు. వీటిని ఎలాంటి రాడార్స్ కూడా గుర్తించలేవు. పన్నెండు వేల కిలోమీటర్లు నాన్ స్టాప్గా ప్రయాణిస్తాయి. గంటకి ఒక వెయ్యి పది కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణిస్తాయి. బంకర్స్ పైన దాడులు చేయడానికే స్పెషల్గా వీటిని యుఎస్ కనిపెట్టింది. ఇరాన్, లిబియా, కొసావో, ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు ఇరాన్ల పైన సక్సెస్ఫుల్గా వీటిని ఉపయోగించింది. G B U fifty seven MAP bunker busters and ఈ బీ టూ స్టెల్త్ బాంబర్స్ రెండూ కూడా కేవలం అమెరికా వద్ద మాత్రమే ఉంటాయి. ఇంకెవరి వద్ద ఇలాంటివి లేవు. ఈ దాడుల తర్వాత ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netenyahu అమెరికాకు అండ్ డొనాల్డ్ ట్రంప్కు కూడా తన కృతజ్ఞతలు తెలియజేశాడు. యుఎస్ తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయం చరిత్రను మార్చేయగలదు అని ఒక వీడియో సందేశం ద్వారా విడుదల చేశాడు. దాడుల తర్వాత trump ప్రపంచాన్ని అణ్వాయుధ ముప్పు నుండి కాపాడడమే మా లక్ష్యం, పశ్చిమాసియా దేశాలను ఇరాన్ భయభ్రాంతులకు గురిచేస్తూ ఉంది, ఇప్పుడు ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పాల్సిన బాధ్యత ఇరాన్దే, అలా కాక మళ్లీ అశాంతిని ఆయుధంగా చేసుకుంటే మరిన్ని దాడులు ఉంటాయి అని ఇరాన్ని హెచ్చరించాడు trump. తర్వాత trump ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netenyahu కు కూడా కృతజ్ఞతలు తెలియజేశాడు. ఇజ్రాయెల్ అండ్ యుఎస్లు ఒక టీంలా పనిచేశాయి అంటూ ఇజ్రాయెల్ మిలిటరీని ప్రశంసించాడు. ఇదండి సంగతి. అమెరికా ఎనీ టైం ఇజ్రాయెల్ వెనక ఉంటుంది, మిగతా అంతా డ్రామా మాత్రమే. ఎందుకు అంటే అమెరికా మిడిల్ ఈస్టులో తన ఉనికిని నిలుపుకోవాలి అంటే ఇరాన్ని తొక్కిపెట్టి ఉంచడం అత్యవసరం. ఇజ్రాయెల్ ఉనికికి ఇరాన్ ఎంత ప్రమాదమో అమెరికా ఉనికికి కూడా ఇరాన్ అంతే ప్రమాదం. ఇజ్రాయెల్తో కాంట్రవర్సీ అయిన ప్రతిసారి ఇరాన్ అమెరికాను ఈ ప్రాంతం నుండి తరిమేస్తామని, అమెరికా బేస్లపైన దాడులు చేస్తామని, మిడిల్ ఈస్ట్ నుండి తరిమేస్తామని అంటూ ఉంటుంది. ఇరాన్ ప్రాక్సీ గ్రూపులు అమెరికా బేస్లపైన నిరంతరం దాడులు చేస్తూ ఉంటారు. సో ఇజ్రాయెల్కి ఇరాన్ ఎంత పెద్ద శత్రువో అమెరికాకు అంతకంటే పెద్ద శత్రువు ఇరానే. మిడిల్ ఈస్ట్లో అండ్ వెస్ట్ ఏషియాలో ఇరాన్ యొక్క పవర్ పెరుగుతూ ఉంది. ఈ పవర్ పవర్లా కాక మతోన్మాద మూకల రూపంలా పెరుగుతోంది. సో ఇరాన్ కోరలు పీకాల్సిన అవసరం ఇక్కడ చాలా ఉంది. అందుకే ఇజ్రాయిల్ అయినా అమెరికా అయినా ఇరాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నాయి. ఈ విషయంగా మనం చాలా వీడియోల్లో ఇదివరకే చెప్పుకున్నాం. ఇరాన్ చేతుల్లోకి గనక న్యూక్లియర్ వెపన్ ఇప్పుడు వస్తే ఇక ఇరాన్ని ఈ ప్రాంతంలో నిలువరించడం అసలు ఎవరి వల్ల కాదు. ఇప్పుడు యుఎస్ ఇరాన్ని కొట్టకుండా ఆగదు అని కూడా చెప్పుకున్నాం. మరి ఇప్పుడు అమెరికా ఆ పనిని చేసింది. ఇరాన్ యొక్క మూడు న్యూక్లియర్ సెంటర్స్ పైన బంకర్ బస్టర్స్ ని వేసింది. మేం సక్సెస్ అయ్యామని trump ప్రకటించాడు కూడా. ఈ దాడుల తర్వాత U S, Washington, New York, Los Angeles తో సహా అనేక నగరాలను హై అలర్ట్ లో ఉంచింది అమెరికా. ఎక్కడైనా ఉగ్రవాద దాడి జరిగే అవకాశం ఉండవచ్చు అని. ఇరాన్ కూడా న్యూక్లియర్ సెంటర్స్ కి సమీపంగా ఉన్న గ్రామాల, నగరాల ప్రజలను ఇళ్ల నుండి బయటకు రాకూడదు అని ప్రకటించింది. ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడులు చేయడంతో యుఎస్ డైరెక్ట్ గా ఇరాన్ అండ్ ఇజ్రాయిళ్ల వారులోకి వచ్చినట్టయింది. దీంతో ఇరాన్ కూడా తీవ్రమైన హెచ్చరికలు చేసింది అమెరికా పైన. పశ్చిమాసియాలోని అమెరికా మిలిటరీ అండ్ పౌరులను ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తాం అని ప్రకటించింది. ఇలా ప్రకటించినట్టుగా వారి మీడియా చెబుతోంది. దాడులు అమెరికా ప్రారంభించింది, మేం ముగిస్తాం అని కూడా ప్రకటించింది. మొన్న ఇజ్రాయిల్ యుద్ధం ప్రారంభించిన రోజు కూడా ఇరాన్ ఈ విధంగానే ఇజ్రాయిల్ ప్రారంభించింది, మేం ముగిస్తాం అంటూ ప్రకటించింది. మరి ఇజ్రాయిల్ ఏమి ప్రారంభించిందో, ఇరాన్ ఏం ముగిస్తుందో దానికే తెలియాలి. ముందుగా ఉగ్రవాద గ్రూపులను తయారు చేయడం ఆపి తన దేశం సంగతి తాను చూసుకుని చస్తే ఏ గొడవ ఉండదు. ఇరాన్ పెద్ద దేశమే కదా, దానికి మతోన్మాదం తలకెక్కి కొట్టుకోవడం తప్ప మతోన్మాద గ్రూపులు ఎందుకు? ప్రపంచాన్ని ప్రమాదంలోకి నెట్టడం ఎందుకు? అమెరికా ఇరాన్ యొక్క న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడులు చేయగానే ఇరాన్ ఇజ్రాయిల్ పైన మిసైల్స్తో భారీ ఎత్తున ముప్పై బాలిస్టిక్స్తో విరుచుకుపడింది. ఇజ్రాయిల్లో ప్రాణనష్టం ఏమీ జరగకపోయినా పదహారు మంది గాయపడ్డట్టు, పెద్ద ఎత్తున ఆస్తులు ధ్వంసం అయినట్టుగా తెలుస్తోంది. అయితే ఫోర్డో న్యూక్లియర్ సెంటర్ పైన దాడులు జరగడానికి ముందే ఫోర్డోలోని కీలక పరికరాలను మరో చోటికి తరలించారేమో అన్న అనుమానాలు ఇప్పుడు వస్తున్నాయట. దీనికి నిరూపణగా పంతొమ్మిది ఇరవై తేదీల్లో రాత్రిపూట ఉపగ్రహ చిత్రాల ప్రకారం భారీ సంఖ్యలో ట్రక్కులు ఈ ఫోర్డో సెంటర్ ముందు నిలబడి ఉన్నట్టుగా కనబడుతున్నాయట. వెహికల్స్ పెద్ద సంఖ్యలో ఫోర్డో సెంటర్ ముందు ఉన్నట్టు, కొన్ని బుల్డోజర్స్ కూడా ఇక్కడ ఉన్నట్టు, ఆ సెంటర్ లోపలికి వెళుతున్నట్టుగా కూడా చిత్రాల్లో కనబడిందట. కాబట్టి ముందే యురేనియం నిల్వలను మరో చోటికి తరలించారేమో అన్నది ఇప్పుడు డౌటు. ఈ విషయాలను గురించి స్పష్టత రావాలంటే కొద్ది రోజుల సమయం అవసరం ఉంటుంది. ఏది ఏమైనా ఇరాన్ వెంటనే ఇకపైన న్యూక్లియర్ వెపన్ని తయారు చేయలేకపోవచ్చు. బహుశా కొన్ని ఏళ్ల సమయం పట్టవచ్చేమో. పోతే చివరగా ఈ మొత్తం ఎపిసోడులో గంజిలో ఈగ, పానకంలో పుడక, పులుసులో కరివేపాకు ఎవడండి అంటే పాకిస్తాన్ జనరల్ ఆసిమ్ మునీరే. వీడికి రెండు రోజుల ముందే trump విందు పెట్టాడు. మరి ఇతడిని ఈ మొత్తం ఎపిసోడులో ఎలా వాడుకున్నారు, పాకిస్తాన్ని ఇందులో ఎలా ఉపయోగించుకున్నాడు trump అనే విషయం క్లియర్గా ఇంకా బయటకు రాలేదు. కానీ సంథింగ్ హ్యాపెన్, ఇది కూడా త్వరలోనే బయటకు వస్తుంది. ఏమైనా ఇరాన్ పాకిస్తాన్ల మధ్య మునీర్కు విందు ఇచ్చి ఒక అగ్గిపుల్లనైతే trump వెలిగించాడు అని చెప్పవచ్చు. ఇప్పుడు ఇజ్రాయెల్కి యుఎస్ సహకరిస్తుందా లేదా అనే దానికి నిలువెత్తు ఆన్సర్ అయితే దొరికినట్టే అందరికీ. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.